Gudivada మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని మోసగాడని ఆ నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యే వెనిగండ్ల రాము విమర్శలు గుప్పించారు. Guntur పర్యటనలో భాగంగా బుధవారం మీడియాతో వెనిగండ్ల మాట్లాడారు. వరద విపత్కర పరిస్థితుల్లో నాని రూపాయి సహాయం కూడా చేయలేదని, బాధితులకి తన మొహం కూడా చూపించలేదని మండిపడ్డారు. ప్రజల మీద నానికి ఏ మాత్రం ప్రేమ లేదని అన్నారు. ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎందుకంటే అంటే చంద్రబాబు గారు ఈ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడతాం, ప్రజా చైతన్యం వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో మనం కనపడి అంటే ఇంకా అదే సొల్లు మాటలు చెప్పుకుంటే, అదే పిచ్చి మాటలు చెప్పుకుంటా ఉంటే వర్కౌట్ అవ్వదనేది దానికి తెలుసు. ప్రజలు కూడా కొట్టే పరిస్థితికి వస్తారనేది కూడా తెలుసు. సో అందుకని ఇంకేం మాట్లాడాలో తెలియక ఇంకా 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 తప్పుకున్నాడు అతను. ఇంకా చచ్చిపోయిన భావన ఇంకెన్నిసార్లు అడుగుతారండి, మర్చిపోండి. అంటే వైసీపీ నుంచి కూడా ఎవరు కూడా ఒక్కరు కూడా రాలేదు గుడివాడికి అయితే కనుక. దాంట్లో అయితే అది అందరికీ తెలిసి, నేను ముందు నుంచి చెప్తున్నా, అతను అతను మోసగాడని ఫస్ట్ నుంచి అందరికీ చెబుతానే ఉన్నా నేను క్లియర్గా. అందరికీ ఇప్పుడు తెలిసి వచ్చింది. నిజంగా ప నిజంగా అక్కడ తను ఎమ్మెల్యేగా లేని రోజు అక్కడ అక్కడ ఉండ ఉండను కూడా ఉండకుండా పారిపోవాల్సిన అవసరం ఏముందనేది ఎవరికి అర్థం కాని మ్యాటరు. కనీసం మనిషి అనేవాడు కూడా కనపడకుండా. సో అతనికి అంటే ప్రజల మీద ఏమాత్రం ప్రేమ లేదు, అదంతే అందరికీ తెలిసిందే.